హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పద్దెనిమిదవ తారీఖు అండి. టాప్ ఫైవ్ ముఖ్య అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి చివరి వరకు చూసి తెలుసుకోండి. మరోసారిగా ఛానల్ వస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇటీవల కాలంలో జరిగాయి కదా, నిధుల కొరత వల్ల ఉన్నాయి. ఇప్పుడు రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసినట్టు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా తెలియడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే అంటే మహిళలు ఉంటారు, అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కదా. సో ఇక ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు. ఏంటంటే మహిళా సంఘాల్లో రుణాలు తీసుకొని వ్యక్తిగతంగా ఏదైతే అభ్యున్నతి సాధించాలనే ఉద్దేశంతో ఈ రుణాలు కూడా అందిస్తుంటారు కదా శ్రీనిధి ద్వారా. అయితే చాలామంది తీసుకొని డబ్బులు సక్రమంగా చెల్లిస్తున్నా కొందరు చెల్లించకపోవడంతో అందరికీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా నుంచి ఒక అప్డేట్ ఇచ్చారు. ఏం చేశారంటే ఇక రుణాలు తీసుకొని చెల్లించకపోవడంతో డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు అలాగే బకాయి పేరుకుపోవడంతో అధికారులు చెల్లించిన చెల్లించాలని చెప్పినా కూడా పెడిచెవిన పెట్టడంతో బకాయిలు వసూళ్లకు ప్రభుత్వ రెవెన్యూ రికవరీ ఏదైతే ఆర్ఆర్ చట్టం అమలు చేసేటువంటి దిశగా మొ కార్యాచరణ మొదలుపెట్టింది అంటున్నారు. చెల్లించకపోతే ఏం చేస్తారట, ఆ ఆస్తులను సంబంధించి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే వారిపైన ఆర్ఆర్ చట్టం స్థిర ఆస్తులను సీజ్ చేయడం, విక్రయించడానికి వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వ ఖజానాకైతే దారి మళ్లిస్తారనే విధంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఇక నుంచి సో అందరికీ ముఖ్యంగా ఒకరిద్దరు తప్పిదంతో సంఘం మొత్తం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది కాబట్టి దారి తెలిసి వారిని దారి తీసుకురావడానికి ఇలాంటి చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పటికైనా సభ్యురాలు స్పందించి రుణం తీసుకున్న వారు కూడా డబ్బులు చెల్లించేలా ఇక ప్రయత్నిస్తే వారికి ఇబ్బందులు ఉండదని, లేదంటే ఇటు అప్పు రాక ఇటు తీసుకున్న డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి కూడా వస్తుందని. సో మరోసారిగా శ్రీనిధి సిబ్బంది బకాయిదారులు ఇళ్ల వద్దకు వెళ్ళి చెల్లించాలని అయితే కోరుతున్నారు. దీంట్లో సెర్పు, మెప్మా, శ్రీనిధి సిబ్బంది కూడా అంతా కలిసి డబ్బులు చెల్లించేలా అవగాహన కూడా కల్పిస్తున్నారు అనమాట. సో మొత్తానికి మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రక్రియ అనేది దాదాపుగా సగానికి సగం నడుస్తుందన్నమాట. సో ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మంజూరైనటువంటి ఇళ్లలో యాభై మూడు పాయింట్ ఏడు ఏడు శాతం ఇప్పటివరకు ఇండ్లు స్లాబ్ లెవెల్లో కావచ్చు, పునాది లెవెల్, ఇలా గ్రౌండ్ లెవెల్ వరకు అయితే వర్క్ జరుగుతుందని చెప్తున్నారు. రెండో విడత అనేది ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు ఏం దానిపైన కూడా ఇక ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మళ్ళీ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది కేటాయిస్తామని చెప్తున్నారు. కాబట్టి రాబోయే ఏడాదికి అంటే ముఖ్యంగా హౌసింగ్ కార్పొరేషన్ కసరత్తు, కానీ ఇదే సమయంలో ఏడాది పూర్తిగా కావాల్సిన ఇళ్ల నిర్మాణం పనులు అనుకూలంత స్పీడప్ అయితే కావడం లేదంటున్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపుగా ముఖ్యంగా మూడు లక్షల అరవై తొమ్మిది వేల పద్నాలుగు ఇళ్ళు కేటాయించగా అధికారులు ఇప్పటికే మూడు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఐదు ఇండ్లు మంజూరు చేశారు. అందులో పనులు స్టార్ట్ చేసి ఇక గ్రౌండింగ్ పూర్తయిన దాంట్లో రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు మంది అయితే ఉన్నట్లు గుర్తించడం జరిగిందనమాట. సో వివిధ దశల్లో అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఏ డెబ్బై ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు గోడల దశలో ఉన్నాయి. అదేవిధంగా నలభై ఒక వెయ్యి రెండు వందల ముప్పై రెండు స్లాబ్ దశలో ఉన్నాయి. ఇక డెబ్బై ఎనిమిది వేల ఎనభై ఒకటి చివరి దశలో ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. మంజూరైన వాటిలో ఒక లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఆరు ఇండ్లు పనులు మాత్రం సాగుతున్నాయి. మరో ఒక లక్ష యాభై వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఇండ్ల నిర్మాణంలో ఎలాంటి పురోగతి లేదని చెప్తున్నారు. అదేవిధంగా పర్సంటేజ్ వారీగా కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. మల్కాజ్గిరిలో ఇరవై నాలుగు పర్సెంటేజ్, సూర్యాపేటలో ముప్పై ఆరు, రాజన్న సిరిసిల్ల ముప్పై ఆరు, అదేవిధంగా ఇక ముఖ్యంగా పెద్దపల్లిలో ముప్పై తొమ్మిది జిల్లాల నిర్మాణ పనులు అనేది ఈ రకంగా, భువనగిరిలో వచ్చేసి డెబ్బై నాలుగు, జనగాంలో వచ్చేసి సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్, ములుగులో వచ్చేసి సెవెంటీ త్రీ పర్సెంట్. ఈ విధంగా వికారాబాద్, హన్మకొండ, కామారెడ్డి, నిర్మల్, జోగులాంబ జిల్లాలకు సంబంధించి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటలేదంటున్నారు. సో ఇటీవల కాలంలో నాలుగు వేల కోట్లు రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది కదా. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే ముఖ్యంగా ఇసుక కొరత ఏర్పడిందని చెప్తున్నారు. ప్రైవేట్ కొనుగోలు చేయాలంటే వేల రూపాయల్లో వస్తుంది. ఇక సిమెంట్, ఉక్కు అంటే ఇటుక ధరలు కూడా పేదలకు అందకుండా పోతుంది అనే విధంగా చెప్తున్నారు అనమాట. సో మొత్తానికి రేట్లు పెరిగాయి కాబట్టి కాస్త లేట్ అవుతుందని చెప్తున్నారు. మొత్తం మీద అయితే ప్రతి సోమవారం కట్టుకున్న వారికి అయితే ఇండ్లు అనేది మంజూరు చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి దివ్యాంగులకు సంబంధించి గుడ్ను చెప్పడం జరిగింది అనమాట. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఏం చెప్తున్నారంటే దివ్యాంగులకు జీవన భద్రత, సామాజిక గౌరవం, ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరో ముందు అడుగు వేసిందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూరదృష్టి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల మధ్య జరిగేటువంటి వివాహాలకు సంబంధించి ఏదైతే వివాహ ప్రోత్సాహక నగదు నగదు ఉంటుందో డబ్బులు లక్ష రూపాయలు ఉంటే ఎట్ టైంలో రెండు లక్షలకు పెంచుతూ చరిత్రాత్మక నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఈ మేరకు మహిళలు, పిల్లలు, వికలాంగులకు, సీనియర్ సిటిజన్లకు సంక్షేమం ద్వారా ఉత్తర్వులు అయితే జారీ చేశారంటున్నారు. సో ఇక ఈ ఆర్థిక సహాయం అనేది భార్య పేరు మీద నేరుగా జమ చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఇక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ దివ్యాంగుల జీవితంలో భద్రతా, స్థిరత్వం తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో కొత్త పెన్షన్లతో పాటు అంటే వికలాంగులకు, అదేవిధంగా దివ్యాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు వీరందరికీ కూడా పెన్షన్లు పెంపు అనేది చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు పెంచబోతున్నారు ఏంటి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని పథకాలు అనేది అలాగే ఉండిపోయాయి అన్నమాట. ఈ పథకాలకు సంబంధించి ఎప్పటి నుంచి ఆరు గ్యారంటీల్లో నాలుగు అయితే అమలు చేయడం జరిగింది కదా. సో తాజాగా వచ్చేసి మరొక రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్లు ఇక్కడ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఎలాంటి పథకాలు ఏంటనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే, సో ఇక ప్రభుత్వం ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో సం ఇప్పటికే సంక్రాంతి పండుగ అనేది ముగిసిపోయింది కదా. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో భాగంగా నాలుగు గ్యారెంటీలు అయితే అమలు చేయడం జరిగింది. మిగిలిన రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, కట్టుబడి ఉందని చెప్పేసి తెలంగాణ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటలను తప్పకుండా నిలబెట్టుకునేలా తనపైన శ్రీలక్ష్మి నరసింహస్వామి ఆశీస్సులు కూడా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన ఆరు గ్యారెంటీలో నాలుగు ఇప్పటికే విజయవంతంగా అమలవుతుందని, మిగిలిన రెండు హామీలను యువ వికాసం పథకం ఏదైతే ఉందో ఈ పథకాన్ని కూడా ఇప్పటికే అంటే ముఖ్యంగా ఈ పథకం మరియు పింఛన్ల మొత్తాన్ని కూడా నాలుగు వేల రూపాయలకు పెంచే హామీ త్వరలో కూడా అమలు చేయబోతున్నామని చెప్తున్నారు. సో ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించింది. అంతేకాకుండా ప్రతి నెల కూడా రేషన్ కార్డులు అంటే చాలామంది కొత్త వారికి ఇవ్వడం వల్ల సన్న బియ్యం కూడా వచ్చాయని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి వారికి ఎవరు అర్హులు ఏంటనంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అంటే యాభై ఒకటి సంవత్సరాల వరకు అయితే ఇస్తారు. ఈ పథకం ఇంకా పూర్తిగా అమల్లోకి రావాల్సి అయితే ఉన్నప్పటికీ మహిళలకు ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు అయితే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా అందిస్తున్నారు. ఇక రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. గృహజ్యోతి ఇక పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు అయితే ఉచితంగా కరెంట్ అయితే అందజేస్తున్నారు. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ పథకం ముందుగా దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు పెంచుతామని ఇటీవల కాలంలో చెప్పారు. మళ్ళీ కూడా ఇప్పుడు మిగతా వారందరూ కూడా నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో కొత్త వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి అంటే మనకు ఆల్రెడీ ప్రభుత్వం చెప్పినట్లుగా త్వరలో ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ నెల మ్యాక్సిమం బడ్జెట్ అనుకూలించినట్లయితే పెంచే అవకాశాలు అయితే ఉంది. లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మార్చి లేదా ఏప్రిల్లో పొడిగించే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఏంటి కొత్త విధానం, కొత్త మార్పులు. అయితే కొంతమందికి ఆన్లైన్లో మాత్రం పెన్షన్లు నిలిపివేసిన వారికి అయితే పెన్షన్లు అనేది రావన్నమాట. కొన్ని డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ప్రభుత్వం నిబంధనలు లోబడి కంపల్సరీగా ఏదైతే ఇటీవల కాలంలో ఒక నాలుగు నుంచి ఐదు అంశాలపైన ఇలాంటి వారు గుర్తించి వారిని తొలగిస్తున్నారు. అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ఆధార్ కార్డును అనేది ఎక్కువ చేసుకొని పెన్షన్ పొందుతున్న వారు, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టిన వారు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే అవుట్సోర్సింగ్ లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు చేసిన వారు కూడా ఇటీవల కాలంలో అనర్హులైనప్పుడు వివిధ కేటగిరీలో పొందుతున్నారట గుర్తించారు. వారికి ఈ నెల నుంచి పెన్షన్లు అనేది తొలగిస్తారనమాట. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసిన తల్లిదండ్రుల పిల్లలు కూడా అందుతున్నారు. అంటే తండ్రి వారికి కూడా తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ప్రస్తుతం ఇది ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేసే దశలో అయితే ఉన్నట్లు చెప్తున్నారు.
దీనికి సంబంధించి పర్టికులర్గా డేట్ అనేది అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేయడం జరుగుతుందండి.